ప్రభుత్వ రేషన్ దుకాణంలో స్మార్ట్ కార్డులు వచ్చేసాయి రేషన్ బదులు స్మార్ట్ కార్డులు పంపిణీ చేస్తున్నారు పౌర సరఫరాల శాఖ ఈ శాఖ సరఫరా కార్యక్రమంలో భుజ్బుజ నెల్లూరులో టీడీపీ నేత కోటరెడ్డి గిరిధర్ రెడ్డి స్మార్ట్ కార్డులు పంపిణీ చేశారు ఈ కార్యక్రమంలో జన్ని రౌనయ్య బదిపుడు గిరిధర్ తదితరులు హాజరయ్యారు స్మార్ట్ కార్డులు ప్రతి ఒక్కరికి కూడా ఇష్యూ చేయడం జరిగింది ఈరోజు నుంచి రాష్ట్రంలో కానీ ప్రత్యేకంగా నెల్లూరు ముఖ్యంగా నెల్లూరు దూరం నియోజకవర్గంలో కూడా అందరికి కూడా స్మార్ట్ కార్డులు పంపిణీ చేయడం జరుగుతుంది నెల్లూరు దూరం నియోజకవర్గంలో దాదాపు నూట ఐదు షాపులు ఎనభై మూడు వేల చిల్లర కార్డు హోల్డర్స్ ఉన్నారు వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ స్మార్ట్ కార్డులు అందరూ కూడా అందజేస్తారు వాళ్ళు ఎక్కడైనా ఒకటే అలా రాకపోతే మీరు ఇమీడియట్గా అటు ఎమ్ఆర్ఓ ఆఫీస్ కానీ లేదంటే ఎమ్మెల్యే గారి ఆఫీస్ కానీ స్థానికమైన నాయకుల సృష్టి చేస్తే ఇవన్నీ కూడా మీకు అందరూ కూడా వస్తాయి దీనివల్ల ముందు దాకా ఏదైనా మాల్ ప్రాక్టీస్ కానీ ఏదైనా చేయకుండా వారికి ఖచ్చితంగా ఈ స్మార్ట్ కార్డు రూపంలో ఇంటర్నెట్లు అయితే ఉన్నది ఉన్నట్టు ఇంట్లో ఎటువంటి అక్రమ రవాణా జరగకుండా కూడా బియ్యాన్ని అరికట్టే విధానాన్ని ఎవరికి వాళ్ళకి వాళ్ళు ఏ రెస్టీ షాపులో ఏమి ఇష్యూ చేశారు ఏముంది బ్యాలెన్స్ అయిందని కూడా పూర్తిగా డాటావచ్చు దీన్ని ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని అదేవిధంగా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ అదేవిధంగా మున్ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ యువనేత నారా లోకేష్ గారు కానీ బీజేపీ అందరం కలిసి కూడా ఎన్డీఏ ప్రభుత్వం ఎన్నో సంక్షేమ పథకాలకి శ్రీకారం జరుగుతుంది అదేవిధంగా అభివృద్ధి పనుగోలు జరుగుతుంది అయితే సంక్షేమ పథకాలు ఇస్తున్నారు అభివృద్ధి పనులు జరుగుతున్నాయి దీన్ని ముఖ్యంగా కూటమి నాయకులు తెలుగుదేశం కానీ జనసేన కానీ బీజేపీ నాయకులు ప్రజల్లోకి మరింత తీసుకుపోయి ప్రజలందరికీ కూడా ఈరోజు ఈ మంచి ప్రభుత్వం మన ప్రభుత్వం ఏమేమి సంక్షేమ పథకాలు ఇస్తుందో ఎన్ని అభివృద్ధి పనులు చేస్తుందో ప్రతి ఒక్కరికి కూడా వివరించాల్సిన బాధ్యత మన మీద ఉంది ఈ వయసులో కూడా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో కష్టపడుతూ ఈ రాష్ట్రం గురించి అహర్నెస్లు కూడా కృషి చేస్తూ అంటే ఉద్యోగాలు కానీ ఎంప్లాయ్మెంట్ కానీ అదేవిధంగా సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి పనులు కానీ నిరంతరం కూడా వచ్చిన సంవత్సరంలోనే ఎన్నో స్వీకారం చుట్టారు ఇవి మనం ఏదైతే చేస్తున్నామో మనం చెప్పుకోవాల్సిన బాధ్యత కూడా మన మీద ఉండింది దాన్ని ముఖ్యంగా మన నాయకులు కూటమి నాయకులు ముగ్గురు కూడా తెలుగుదేశం కానీ జనసేన కానీ బీజేపీ నాయకులు ప్రజల్లోకి దీన్ని విలువగా తీసుకోవాలా మనం వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు అయిన తర్వాత ఏమి సంక్షేమ పథకాలు ఇస్తుందో ఏమేమిస్తుందో ప్రతి ఒక్కరికి కూడా ప్రజలకు వివరా వివరించాల్సిన బాధ్యత మన మీద ఉంది దాని మీద దృష్టి పెట్టాలని మరొకసారి కూటమి నాయకులందరూ కూడా నెల్లూరు రోజుల నియోజకవర్గంలో ఉన్న కూటమి నాయకులందరూ కూడా సూచిస్తూ ఇన్ని మంచి పనులు చేస్తూ ఎప్పుడూ లేని విధంగా ఈ ఆంధ్రప్రదేశ్లో అన్ని విధాల అటు సంక్షేమం ఇటు అభివృద్ధి చెప్పుకుంటా సంక్షేమంలో మొదటి నుంచి పింఛనువి కానీ అదేవిధంగా తల్లికి వందడం కానీ మిగతా ఎన్నో సంక్షేమం నిన్నగాక మొన్న ఆగస్టు పదిహేనున్న మహిళలకి ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం కానీ అదేవిధంగా ఇంకా అభివృద్ధి పనులు వస్తే నెల్లూరు ఊర నియోజకవర్గంలో కొన్ని కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు జరుగుతున్నాయి ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా గమనించి ఈ ప్రభుత్వాన్ని అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి కానీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి నారా లోకేష్ గారికి శాసనసభ్యులుగా శ్రీధర్ రెడ్డి గారి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అటు కూటమి నాయకుల సహకారంతో కార్పొరేటర్లు ఎంపీటీసీలు జెడ్పీటీసీలు సర్పంచ్లు అదేవిధంగా పార్టీ నాయకులు అందరితో కూడా కలిసి నిరంతరం కూడా ప్రజలు శ్రమిస్తున్నారు వీళ్ళందరి మీద మీ ఆశీస్సులు ఉండాలని కూడా కోరుకుంటున్నాం పారదర్శకంగా ప్రతి ఒక్క పేదవాడికి కడుపు నుండి తినాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి కూడా రైస్ ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా నేరుగా కార్డు వన్ చేరాలనే ఉద్దేశంతో ఎన్నో సంస్కరణలు తీసుకొస్తుంది అందులో భాగంగానే ఈ యొక్క కార్డును స్మార్ట్ కార్డును క్యూఆర్ కోడ్ అనే కార్డును ఈరోజు లాంఛనంగా మనం స్టేట్ వారీగా ఇవ్వడం జరుగుతుంది దీనివల్ల ఏంటంటే లోకడ కార్డుల మీద ఎవరైతే నాయింగ్ల బొమ్మలు తర్వాత అవి ఉండేసి కొంత ఉండేది ఇప్పుడు పారదర్శకంగా ఉండాలని ఎవరి బొమ్మలు కూడా లేకుండా ఓన్లీ ఇండియా ఎంభము తర్వాత వచ్చేసి గవర్నమెంట్ ఎంబలంతోనే ఈ కార్డు ప్రింట్ చేసి డైరెక్ట్గా ఇవ్వడం జరుగుతుంది దీని కారణంగా ఎవరు కూడా మాల్ ప్రాక్టీస్ చేసే అవకాశం ఉండదు క్యూఆర్ కోడ్ ఓపెన్ చేస్తేనే ఆ కార్డు యొక్క డీటెయిల్స్ కూడా కరెక్ట్గా వస్తాయి ఎటువంటి తప్పులు కూడా జరిగే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉన్నదండి ఆ ఉద్దేశంతోనే ఈ యొక్క కార్డును ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది ఈ కార్డు రోజు నుంచి ముప్పై తారీఖు వరకు ప్రతి ఒక్క ప్రతి షాపుకి కూడా ఒక సచివాలయ ఎంప్లాయీని ట్యాగ్ చేశారు అతను డీలరు ఇద్దరు వచ్చి మీ ఇంటి దగ్గర మీరు స్వయంగా హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది తర్వాత ఒకటో తారీఖు నుంచి పదిహేను పదహైదో తారీఖు వరకు ఎఫ్పి షాప్ దగ్గర ఇస్తారు వీలు ఏదైనా ఉంటే తహసీల్దార్ దగ్గరికి హ్యాండ్ చేస్తే కన్నా ఆయన మీకు ఇవ్వడం జరుగుతుంది తర్వాత ఎవరైతే గత ఆరు నెలల నుంచి కంటిన్యూగా రేషన్ తీసుకోలేదు వాళ్ళను వాళ్ళ కార్డు రాలేదు అటువంటి వాళ్ళకినైతే మేము ఏదో ఒక రీజన్ చెప్పి మేము ఊర్లో లేము అందువల్లే మేము తీసుకోలేదని కానీ చెప్తే వాళ్ళకి నెక్స్ట్ సెకండ్ ఫేజ్ కింద వాళ్ళకు కూడా ఈ కార్డు రావడం